వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త. వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త. యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఆ క్రీస్తునందున్న ఎడల నిత్య జీవం పొందుదువన్నా. ఆ క్రీస్తునందున్న ఎడల నిత్య జీవం పొందుదువన్నా. వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త. హల్లెలూయా, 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 హల్లెలూయా. నశించుచున్న వారికి వెర్రితనం ఈ సువార్త. నశించుచున్న వారికి వెర్రితనం ఈ సువార్త. రక్షింపబడు వారికి దేవుని శక్తి ఉన్నది. రక్షింపబడు వారికి దేవుని శక్తి ఉన్నది. వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును చిన్న వార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త. సిలువ వార్త గైకొనకున్నా నీకు నరకాగ్ని తప్పదన్నా. సిలువ వార్త గైకొనకున్నా నీకు నరకాగ్ని తప్పదన్నా. సిలువ వార్తను నమ్మినా పరలోకం ప్రాప్తించునన్నా. సిలువ వార్తను నమ్మినా పరలోకం ప్రాప్తించునన్నా. వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త, సిలువను గూర్చిన వార్త.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సాయంకాలపు శుభాలు తెలియజేస్తున్నాం. మేము అల్లూరు గ్రామం నుంచి మీ మధ్యకి రావడం జరుగుతుంది. మేము ఈ విధంగా ప్రతి ఆదివారము సాయంకాల సమయంలో ఏదో ఒక గ్రామానికి వెళ్ళి కొన్ని నిమిషాలు దేవుని పాటలు పాడి ఆ విధంగా వాక్యం చెప్తూ ఉంటాము. అదే క్రమంలో ఈరోజు తుమ్మవారి తోపు అనేటువంటి గ్రామాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందును బట్టి ఈరోజు ఈ గ్రామానికి వచ్చాము. ఎవరైతే ఈ మైక్ ద్వారా ఈ యొక్క పాటలు కావచ్చు, అదేవిధంగా వాక్యం వింటున్నారో వారు శ్రద్ధగా వినాల్సిందిగా మనవి చేస్తున్నాము. మేము మీ మధ్యలోకి వచ్చిన తర్వాత కొన్ని నిమిషాలు వాక్యాన్ని చెప్తాము. ఆ వాక్యాన్ని శ్రద్ధగా వినండి. చివరిగా మీ గురించి కూడా ప్రార్థన చేస్తాము. సమయంలో మనము ప్రారంభ ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం నాయనా. ఈరోజు తండ్రి గత 2 వారాల నుంచి ప్రభువా ఈ యొక్క తుమ్మవారి తోపు అనేటువంటి గ్రామానికి రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ప్రభువా మీ యొక్క ఏర్పాటు ఈ రోజు ఉంది తండ్రి, అందును బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. గ్రామము చిన్నదే కానీ ప్రభువా అయినా తండ్రి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయం దయచేయండి. మేము చెప్తున్నటువంటి ఈ సువార్త వ్యర్థం కాకూడదు తండ్రి, సహాయం దయచేయండి. ఈ గ్రామంలో తండ్రి నైనా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రభువా ఈ సువార్త వెళ్లాలని మేము అడుగుతూ ఉన్నాం, సహాయం దయచేయండి.
నాయనా తండ్రి, ప్రతి ఒక్కరినైనా శ్రద్ధగా వినేటువంటి భాగ్యం దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములు. అవునైనా నశించిపోవడం మీకు ఇష్టం లేదు కనుక ప్రభువా తండ్రి, ఈ రోజునైనా ఈ ప్రాంతాన్ని మీరు ప్రేమిస్తున్నారు, మీకు స్తోత్రం తెలియజేస్తున్నాం. నైనా ఈ గ్రామాన్ని మీరు ఏర్పాటు చేసుకుని ప్రభువా తండ్రి, ఒకానొక దినాన మరొకసారి తండ్రి ఇక్కడ మేము చేరుకునేటువంటి భాగ్యం దయచేయమని, అయినా ఈ యొక్క సువార్త తండ్రి ప్రారంభించబోతుండగా తండ్రి మీరే మాకు సహాయం దయచేయమని విజ్ఞాపన చేస్తూ, ఎవరైతే తండ్రి ఈ యొక్క మైక్ ద్వారా అయినా ఈ యొక్క పాటలు కావచ్చు నాయనా సువార్త వాక్యాన్ని వింటూ ఉన్నారో వారు శ్రద్ధగా వినేటువంటి మంచి మనసు దయచేయమని, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగించమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రెండు పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరుద్దాం.
యేసు పిలచుచుండే, యేసు పిలచుచుండే, పాప భారము మోసే నిన్ను యేసు పిలచుచుండే. పాప భారము మోసే నిన్ను యేసు పిలచుచుండే, యేసు పిలచుచుండే, యేసు పిలచుచుండే, పాప భారము మోసే నిన్ను యేసు పిలచుచుండే. ఎన్నాళ్ళు పాపము చేసి యేసయ్యనే చిందువు, ఎన్నాళ్ళు పాపము చేసి యేసయ్యనే చిందువు, ఇకనైనా పొందుము రక్షణ, యేసు పిలుచుచుండే. ఇకనైనా పొందుము రక్షణ, యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను యేసు పిలుచుచుండే.
మూడు నాళ్ల ముచ్చట కోసం నీటి బుడగలాంటి జీవితం, అది ఏనాడో సమసిపోవును. మూడు నాళ్ల ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ల ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా.
మనిషికి తన మనసే చెరసాలరా, మమతల మమకారాలే బంధాలుగా. మనిషికి తన మనసే చెరసాలరా, మమతలు మమకారాలు బంధాలుగా. వల్ల దాటి వరకేరా భవబంధాలు, నీ కళ్యాణికి చేరవురా అనుబంధాలు. వల్ల దాటి వరకేరా భవబంధాలు, నీ కళ్యాణికి చేరవురా అనుబంధాలు. కల్లలైన కలలు మానుకో, ఎల్లవెల్లల ప్రభుని వేడుకో. కల్లలైన కలలు మానుకో, ఎల్లవెల్లల ప్రభుని వేడుకో. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. ఇంద్రధనస్సు లాంటిదో ఈ జీవితం, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. ఇంద్రధనస్సు లాంటిదో ఈ జీవితం, అది కనిపించి మాయమయ్యే రంగుల వలయం. గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం. గడ్డి పువ్వు లాంటిదో ఇలలో సౌఖ్యం, అది పాపానికి జీతమురా మనిషికి మరణం. నిత్యమైన సుఖము వెదకరా, నిరతము ఆ ప్రభుని వేడరా. నిత్యమైన సుఖము వెదకరా, నిరతము ఆ ప్రభుని వేడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. నీటి బుడగ లాంటి జీవితం, అది ఏనాడో సమసిపోవును. నీటి బుడగ లాంటి జీవితం, అది ఏనాడో సమసిపోవును. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. మూడు నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా. హల్లెలూయా.
యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. ఏ నాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము.
పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ, కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డల కన్నీరు ఏరులై పారినా, అన్నదమ్ములే నీకై కలవరించినా, అలమటించినా, బంధువులంతా బ్రతిమాలినా, ఆత్మీయులే అడ్డగించిన, ఏ నాటికైనా, ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే న్యాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ. ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, ఫ్యాక్టరీలు ఉన్నా, మోటారు కారులెన్ని ఉన్నా, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలెన్ని ఉన్నా, అందగాడివైనా, ఆటగాడివైనా, అందని మాటకారివైనా, సిపాయివైనా, కసాయివైనా, బికారివైనా, ఏకాకివైనా, సిపాయివైనా, కసాయివైనా, బికారివైనా, ఏకాకివైనా, ఏ నాటికైనా, ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే ఖాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ, తెల్లవాడివైనా, తెలిసిన నల్లవాడివైనా, ఎంతటి ప్రేమ తత్వమున్నా, తెల్లవాడివైనా, తెలిసిన నల్లవాడివైనా, నాయకత్వమున్నా, ఎంతటి ప్రేమ తత్వమున్నా, విద్యావేత్తవైనా, తత్వవేత్తవైనా, ఎంతటి శాస్త్రవేత్తవైనా, థీయిస్టువైనా, ఎథిస్టువైనా, మార్కిస్టువైనా, కోపిస్టువైనా, థీయిస్టువైనా, ఎథిస్టువైనా, మార్కిస్టువైనా, కోపిస్టువైనా, ఏ నాటికైనా, ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే ఖాయము. ఈనాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, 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 యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము.